Welcome to B S R news. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న వన మహోత్సవం కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. భువనగిరి పట్టణంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అధికారులు, విద్యార్థులు, నాయకులతో కలిసి వన మహోత్సవం కార్యక్రమంలో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మొక్కలు నాటి నీళ్లు పోశారు. ఈ సందర్భంగా భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ భూమండలంలోని సమస్త ప్రాణుల జీవన మనుగడకు చెట్లే ఆధారమన్నారు. భవిష్యత్ తరాలకు ఇబ్బందులు రాకుండా ఉండాలి అంటే మనిషికి ఒక మొక్క నాటడంతో పాటు మొక్కలను సంరక్షిస్తూ పెంపకాల బాధ్యతలను తీసుకోవాలన్నారు. ప్రజల మనుగడకు చెట్లు ఉండాలి కాబట్టి ప్రభుత్వం రోడ్ల వెంబడి కానీ ఊర్లల్లో కానీ పండ్ల చెట్లు, వేప చెట్టు ఎక్కువగా పెంచేలా చూడాలన్నారు. మొక్కలు నాటే సందర్భంలో విద్యుత్ వైర్ల కింద నాటకుండా అధికారులు ఇతర స్థలాలను ఎంపిక చేసుకోవాలన్నారు. రోడ్ల వెంబడి నాటే మొక్కల విషయంలో విద్యుత్ వైర్లకు ఇబ్బందులు కాకుండా చిన్నగా పెరిగే మొక్కలను విద్యుత్ వైర్లు ఉన్న చోట నాటుతూ లేని చోట ఏపుగా పెరిగే మొక్కలను నాటాలన్నారు. మొక్కలు నాటి సమాజంలోని ప్రతి పౌరుడు బాధ్యతగా మొక్క సంరక్షణ చూసుకోవాలన్నారు. అకారణంగా చెట్లు నరికితే జరిమానాను ఆ వ్యక్తులకు తప్పక విధించాలన్నారు.
సార్ ముందుకు రండి, ముందుకు రండి. Water water sir, commissioner sir.
Sir ఒక్క నిమిషం సార్, అందరికీ ఇవ్వండి ఒక్కసారి.
ఆ ట్రస్మా వాళ్ళని అలానే ఒక ఫోటో ఉంచు. ఇది ఇది ఒకటి ఉంచు. ఆయన ఆయన కూడా జరుపు. జలీల్ భాయ్, జలీల్ భాయ్ జరిగే జలేంద్ర నువ్వు ముక్కు కూర్చో.
ఉండండి, ఉండండి, ఏం కాదు. వేరే వాళ్ళు జరుగురు. అన్నిట్లో ఎందుకే మీరు ఫోటోలు? ఓకే సార్, ఒక్క నిమిషం సార్. సార్ ఒక్క నిమిషం ఇక్కడ చూడండి సార్. సార్ మీరు చెట్టు పట్టుకోండి సార్ మీరు. ఓకే అన్న, చెట్టు పట్టుకో. అన్న చర్మ సార్ మీరు. అన్న ఒక్క నిమిషం.
లాగొట్రా భయ్, మేము వస్తలే ఇప్పటివరకు తీయలే.
అందరూ వచ్చి అన్ని అన్నిట్లో మీరెవరు?
ఏ నేను
అన్నిట్లో సార్ కొంచెం అన్నిట్లో
నేను అన్నతోటి
దానికి బలం ఎక్కువ ఇప్పుడు ఇక ఆ చెట్టుకు.
ఓకే.
ఇది కూడా పోయండి.
రండి సార్. సార్ ఒక్క నిమిషం సార్. అన్న అన్న నాగరా అన్న. ఇధర్ देखो, इधर देखो, इधर देखो అన్న. సార్ ఇట్లా కొంచెం వెనక జరుగుర్రి, వెనక జరుగుర్రి.
చెట్టు పెద్ద గుంత తీసిర్రు.
ఓకే సార్, మీరు ఇట్లా తిరిగి ఉంటే మీరు మీరు కొంచెం
కింద కొట్టు, కాలు పైన కొట్టు.
సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. మిగతా నిలబడండి అన్న. మీరు అందరు ఇప్పుడు వెనక గారు చైర్మన్ సార్ మీరు జరగండి. చేస్తారు. అరే మీరు రాను రా, చేద్దాం రాను, చేద్దాం మీరు పంపుర్రి. రైట్ సార్, ఒక్క నిమిషం అందరికీ చైర్మన్ సార్ ఒక్క నిమిషం.
సూర్యారెడ్డి గారు, మల్లేశం సార్ గారు, జలంధర్ రెడ్డి గారు, రంగారావు గారు, అలాగే దుర్గా ప్రసాద్ గారు, చిన్నప్ప గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. జూనియర్ పురపాలక సంఘం ఆధ్వర్యంలో భువనగిరి టౌన్ లో రెండు లక్షల చెట్లు పెట్టాలని సంకల్పంతో మా కమిషనర్ గారు, మా కౌన్సిలర్లు, మేము సపోర్ట్ చూస్తున్నారు. మీరు నేను అప్పుడప్పుడు మందలిస్తే మీరు హాయ్ అనాలి. అయితే ఇక్కడ ఈరోజు విద్యార్థులను ఎందుకు పిలిచామంటే విద్యార్థులు తలుచుకుంటేనే ఏ పనైనా ఏమైతే సక్సెస్ అవుతుందా? ఏ పని అందరూ కూడా చెట్లు పెంచాలి. రక్ష వృక్షం రక్షతి రక్షిత అంటారు. వృక్షాలను పెంచితే అది మనల్ని మనల్ని రక్షిస్తుంది. మేమందరం కూడా అన్న మనం ఇంటికి పోయినాక కూడా అన్న కూడా అమ్మ నాకు ఆకలి అవుతుంది అంటేనే మనకు బువ్వ పెడుతుంది. కానీ మనం పెట్టిన చెట్టు మనం కలవకుండా కూడా మనకు ఆక్సిజన్ ఇస్తుంది. అంటే అమ్మ కంటే కూడా చెట్టే గొప్ప, అమ్మనే గొప్ప అని మనం సమాజంలో చెప్పుకుంటాం. కానీ అమ్మ కంటే కూడా మనం బతకడానికి అవసరమయ్యే మనం రేపు భవిష్యత్తులో అందరూ కూడా ఇలా బండ్ల మీద తిరుగుతున్నారు. ప్రతి ఒక్కరు సైకిల్ కానీ బండ్లు వచ్చినాయి. ఆ బండ్ల వల్ల అంతా కూడా పొల్యూషన్ ఎక్కువ అయిపోయి సమాజం అంతా కూడా వాటవుతుంది. ఆ కాలుష్యం నుండి ఈ మనం ఈ సమాజాన్ని రక్షించాలంటే ఇప్పుడు నడుచుకునే తిరగలేము, సైకిల్ తొక్కలేము. అందరూ ఏమున్నా స్టార్ట్ చేయాలి, బండ్ల మీద అక్కడిక్కడ పోవాలని ఆలోచన ఉన్నారు. కాబట్టి ఈ వాతావరణ కాలుష్యాన్ని నుండి మనల్ని మనం రక్షించుకోవాలంటే అసలు ప్రభుత్వం కూడా ఒక చట్టం చేయాలి. ఇంటికి ఒక చెట్టు ఖచ్చితంగా పెట్టాలని ఒక జీవం తీసుకురావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. మనం అందరం కూడా చెట్లు పెంచే కార్యక్రమం చేసుకున్నాం.
కనిపించట్లేదు. మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా అదే వ్యక్తం చేశారు. ఇప్పుడు ఇట్టి మంచి కార్యక్రమము, ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని ఇన్ని పెద్ద ఎకరాల్లో, ఇంత ఎకరాలు సుమారు పది ఎకరాలు ఉన్న స్థలంలో ఒక వనమహోత్సవ కార్యక్రమాన్ని ఈ చిన్నారులు విద్యార్థుల సమక్షంలో మనం నిర్వహించుకోవడము శుభ పరిణామము. రాష్ట్ర ప్రభుత్వం కూడా మన రాష్ట్రంలో ఎక్కువ వనమహోత్సవ కార్యక్రమాన్ని చెట్లు పెంచి మంచి వాతావరణాన్ని, పరిశుభ్రతను పౌరులకు అందించాలనే సంకల్పంతో ప్రతి గౌరవ నాయకులు కానీ, గౌరవ అధికారులు కానీ, ఇతర ప్రజాప్రతినిధులందరినీ కూడా పార్టిసిపేట్ చేయాలనేది ఈ యొక్క చక్కని కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మీరు కూడా విద్యార్థిని విద్యార్థులు మీ యొక్క తల్లిదండ్రులను కానీ, ఇతర మీ తెలిసిన పెద్దల్ని కానీ ఇన్స్పైర్ చేస్తూ ఈ చెట్లను పెంపకం ద్వారా మనకు జరిగే లాభాలు.
ఇది ఎందుకంటే ఇది ఈ చెట్లు నాటే కార్యక్రమం అనేది ఒక బృహత్తరమైన కార్యక్రమం, ఇది చాలా గొప్ప కార్యక్రమం ఇది. ఎందుకంటే ఈ చెట్టు ఏ ఏదైనా మనము ఇక్కడ ఓపెన్ ల్యాండ్ పోతాము, ఎండ కొడుతుంటది, అది ఏడ నిలబడాలో కూడా తెలియదు, ఒక ఐదు నిమిషాలు కూడా నిలబడలేని పరిస్థితి ఉంటుంది. అదే ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు కింద అందరం కూడా నిలబడి కొంచెంసేపు సేద తీర్చుకునే పరిస్థితి ఉంటుంది. అదే ఆ ప్రాంతంలో కొన్ని వందల చెట్లు వృక్షాలు ఉంటే అది ఎంత ఆహ్లాదకరంగా ఉంటుంది, ఎంత ప్రశాంతంగా ఉంటుంది, ఎంత మరి ఇది స్వచ్ఛమైన గాలి కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది. అంటే చెట్లతోటి అట్లాంటి లాభాలు అనేకం ఉంటాయి, ఇవి మనకు అవపడేటి. కానీ ప్రకృతిలో ప్రకృతిని మొత్తం కూడా కలుషితమైన వాతావరణాన్ని, కార్బన్ డైఆక్సైడ్ మొత్తం కూడా ఏదైతే కార్బన్ డైఆక్సైడ్ మనం ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ మనం ఎమిట్ చేస్తాం, మనం బయటికి శ్వాస ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ వదిలితే ఈ కార్బన్ డైఆక్సైడ్ మొత్తం కూడా ఈ యొక్క చెట్లే తీసుకుంటాయి. చెట్లకు ఆహారం అంటే ఏంది? నీరు, భూమిలోకి వెళ్ళి వచ్చే మినరల్స్, మరి ఈ కార్బన్ డైఆక్సైడ్. అంటే ఈ విధంగా మొత్తం కూడా వాతావరణంలో ఒక రీసైకిల్ లాగా నడవాలంటే మరి ఏదైతే ప్రాణవాయువు మరి సృష్టించాలంటే ఈ చెట్లతోటే జరుగుతుంది తప్ప ఇంకో దాంతో కాదు. మరి అట్లాంటి చెట్లను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. సరే, ఒకటి మీ అందరూ కూడా చూస్తుండొచ్చు, మరి పిల్లలు మీరు గ్రహిస్తున్నారో లేదో, గత కొద్ది సంవత్సరాలు అంటే గత దశాబ్దం రెండు దశాబ్దాల నుంచి చూస్తే ఈ చెట్లు నాటాలనే కార్యక్రమం మీద అందరికీ కూడా ఎంతో శ్రద్ధ కలిగింది. చెట్లు నాటే కార్యక్రమం మీద ప్రభుత్వాలు కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ కూడా ఈ చెట్లు నాటాలనేది కార్యక్రమం, చెట్లు పెంచుకోవాలనేది ప్రతి ఒక్కరికి కూడా అర్థమైపోయింది. గత రెండు దశాబ్దాల నుంచి చూస్తే అంతకుముందు ఎట్లా ఉండే తెలంగాణ కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ ఈ రోజు ఉన్న పరిస్థితి చూస్తే మార్పు అయితే ఖచ్చితంగా అవుపడుతుంది.
రోడ్ల వెంబడి చూస్తే అనేక వృక్షాలు కనపడుతున్నాయి. వ్యవసాయ పంట పొలాలలో కూడా వృక్షాలు ఎక్కువ పెడుతున్నారు, చెట్లు పెంచుతున్నారు. బావుల కాడికి పోతే, మన వ్యవసాయ క్షేత్రాల కాడికి పోతే గ్రీనరీ మంచిగా అవుపడుతుంది. అంటే అంతకు ముందు కంటే ఎక్కువ కూడా సుందరంగా ఈ మధ్యలో అవుపడుతుంది. అంటే ఆ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా మంచిగా సుందరంగా అవుపడుతుంది. మరి అందరికీ కూడా మేలు చేసేలాగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా అవుపడుతుంది. అంటే అట్లాంటి మార్పు ఆల్రెడీ మొదలైంది. కానీ వందలేళ్ల నుంచి ఈ వృక్షాలను కూల్చివేయడంతో, వృక్షాలను ఎక్కడికక్కడ చెట్లను నరకడంతో కొంత ఇబ్బంది, చాలా నష్టపోయినాం. ఆ నష్ట నివారణ ఈ మధ్య జరుగుతుంది. కానీ ఇంకా దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ రోజు నిజంగా ఇది గొప్ప విషయం. భువనగిరి మున్సిపల్ మున్సిపాలిటీలో మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఈ రోజు మరి ఇక్కడ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ లో జూనియర్ కాలేజ్ లో నిజంగా ఇక్కడికి రాగానే అనిపించింది, అసలు ఒక చెట్టు ఎందుకు పెట్టలేదు ఇక్కడ అనిపించింది. ఇప్పుడే అన్నాం మనం, అంతా అందరూ చెట్లు పెట్టే కార్యక్రమాలు చేస్తున్నారు, అంతా వ్యక్తులు కానీ సమాజం కానీ ప్రభుత్వాలు కానీ అందరు చేస్తా ఉన్నారు. ఇక్కడ గవర్నమెంట్ కాలేజీలో ఇంత స్థలం ఉండి చెట్లు ఎందుకు పెట్టలేదని ఆ చెట్లు పెట్టేటప్పుడు అనిపించింది. అదే నేను మీరు ఏసీ గారితో కూడా అనడం జరిగింది. సరే, అంటే ఆ అది ఎందుకు వచ్చిందో ఇక్కడ వెళితే, సరే ఆ వెళితే ఈ రోజు గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఈ రోజు తీరుస్తున్నాం. అదే ఇక్కడ ఇదే కాలేజ్ గ్రౌండ్స్ లో చుట్టూ చెట్లు మంచిగా ఉంటే చాలా ఆహ్లాదకరంగా అందంగా కూడా ఈ కాలేజ్ గ్రౌండ్స్ ఉంటాయని కూడా ఈ సందర్భంగా చెప్తూ, సరే ఈ రోజు పిల్లలందరం కూడా కలిసి అన్ని భువనగిరికి సంబంధించిన స్కూల్స్ అందరం కూడా కలిసి ఇక్కడ భువనగిరి జూనియర్ కాలేజ్ ఆవరణలో, అట్లే గర్ల్స్ హై స్కూల్ ఇక్కడ ఆవరణలో మొత్తం కాంపౌండ్ వాళ్ళని బట్టి చెట్లు పెట్టుకోవడం. మరి ఈ చెట్లు కూడా మంచి చెట్లు పెట్టారు, యాభై చెట్లు పెట్టారు. కొన్ని ఏంటంటే అందంగా ఉండే చెట్లు ఉంటాయి, అందం కాదు, అందం కంటే ఎక్కువ ఎక్కువ పెరిగి ఎక్కువ గ్రీనరీ ఇస్తే గ్రీనరీ ఆకుపచ్చదనంతో ఎక్కువ అందంగా ఉంటుంది. కాబట్టి పెరిగే చెట్లను, పెద్ద చెట్లను పెట్టాల్సిన అవసరం. యాప చెట్లు ఉన్నాయి, ఇంకేముండే రావి చెట్లు అంటే మర్రి చెట్లు పెట్టి పెద్ద చెట్లు పాతకాలంలో ఉండేటి ఆ మర్రి చెట్లు ఇవన్నీ కూడా ఈ మధ్యలో అయిపోతారు. సో అట్లాంటివి పెడితే ఏంటంటే ఎక్కువ నీడ వస్తుంది, ఎక్కువ కూడా వాతావరణానికి కూడా సాయం ఉంటుంది. కాబట్టి వానలు పడటానికి ఇవన్నిటికి కూడా చెట్లు వృక్ష సంపద పెరుగుతూనే వాతావరణంలో మళ్ళా మానవానికి అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. వానలు పడటానికి కానీ మంచి వాతావరణం ఉండటానికి కానీ ఇవన్నీ కూడా ఏర్పడతాయి. సరే, సంతోషం. ఈరోజు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఇక్కడ హై స్కూల్ ఆవరణలో మనం అక్కడ చెట్లు నాటే కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ పిల్లలందరూ కూడా మీరందరూ పార్టిసిపేట్ అయినందుకు కూడా మీరు కూడా ఎప్పటికీ గుర్తుంచుకునే కార్యక్రమాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఓకే, అట్లనే మీరు మీకు అందరికీ ఒకటి చెప్తున్నా, ఈ రోజు ఇక్కడ పాలు పంచుకున్న ప్రతి ఒక్కరం కూడా మనమన మన మన ఇండ్లకు పోయి మీరు మీ ఇంటికి పోయినాక ఓ రెండు చెట్లు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీ ఇంటికి పోయి రెండు చెట్లు పెట్టుకోరు, ఊర్లకి వెళ్ళి వచ్చినా ఇక్కడ టౌన్లో వచ్చినా పెట్టుకుంటే మీ ఇంటి ఆవరణ ఎంత అందంగా ఉంటుందో చూసుకోండి. మీ ఇంటి ఆవరణే కాకుండా పర్యావరణాన్ని కూడా మీరు సహాయం చేసినట్టయితే పర్యావరణం బాగుపడడానికి కూడా మేలు చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరం ఎవరికి వాళ్ళమే ఈ చెట్లు పెట్టే కార్యక్రమంలో పార్టిసిపేట్ అయిదాం. ఓకే, అట్లనే ఇది దీనికి సంబంధించి మిగతా మండలాలలో కూడా ఈరోజు అంతటా కూడా వన మహోత్సవం జరుపుకుంటున్నాం, అంతటా కూడా జరుగుతున్నాయి. ఈ వన మహోత్సవాల కార్యక్రమంలో లక్షలాది వృక్షాలు పెట్టుకునే కార్యక్రమం చేస్తున్నాం. భువనగిరిలో కూడా మొన్న మాట్లాడినప్పుడు మరి మున్సిపల్ చైర్మన్ కానీ కమిషనర్ గారికి కూడా చెప్పినాం. ఇక్కడ అంటే ఓపెన్ ప్లేసెస్ ఎక్కడ ఉన్నాయి మీరు ఐడెంటిఫై చేయాలి. ఓకే, ఓపెన్ ప్లేసెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి, చెరువు కట్ట ఉంది, చెరువు కట్ట వెంబడి పెట్టాలి. లేకపోతే ఓపెన్ ల్యాండ్స్ ఎక్కడున్నాయి, అసైన్ ల్యాండ్స్ ఎక్కడున్నాయి, ఆ ప్రాంతంగా ఎక్కడ అనువుగా ఉన్నదో ఏదో మనం అంటే పేరు కోసం ఈడ ఒక ప్రోగ్రామ్ చేసినాం, ఈడ పెట్టినాం చెట్లు కాదు, మొత్తం ఎన్ని చెట్లు పెడుతున్నాం, ఆ చెట్లు ఎక్కడెక్కడ పెడుతున్నాం, సరి అయిన ప్రాంతం ఉండాలి, ఆ చెట్లు మళ్ళీ మెయింటైన్ చేసే పరిస్థితి కూడా ఉండాలి. రెండు లక్షల చెట్లు పెట్టి మరి పదివేలు కూడా బతకాలని పరిస్థితి ఉండొద్దు. రెండు లక్షల చెట్లు పెడితే కనీసం అట్లా సగం చెట్లు బతకాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం ప్రభుత్వాలు లక్షల చెట్లు పెడుతున్నాయి, పెడితే అవి ఎన్ని ఎన్ని ఉంటున్నాయన్న టెన్ పర్సెంట్ కూడా ఉండలేవు. సగం బతికిచ్చినా మనం గొప్పలం అవుతాం. సగం చెట్లు బతకాలి, అవి ఒక ఐదు పదేళ్ళు పెంచిన పెరిగినాయి అనుకోండి, అవి ఎల్లకాలం ఆ చెట్లు ఉంటాయి. రానున్న తరాలందరికీ కూడా మేలు జరుగుతుంది. లీడర్లు కాపాడాలి, లీడర్లు ఎంతమంది లీడర్లు కాపాడాలి. యూత్ ఇక్కడికి వచ్చిన పిల్లలు, మీ యూత్ అంతా కూడా మీ గ్రామాల్లోకి వెళ్ళి గ్రామాలు కానీ మీ వార్డ్స్లలో కానీ చెట్లు పెట్టి ఆ చెట్లు నాటే కార్యక్రమం చేస్తే ఈనాటి కార్యక్రమం కంటే మీరు రేపు చేయబోయే కార్యక్రమం ఇంకా గొప్పదవుతుందని కూడా మీ తల్లిదండ్రులకు కూడా చెప్పి ఈ కార్యక్రమాన్ని మంచిగా చేయండి అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఎనివే చాలా సంతోషం. ఇట్లాంటి కార్యక్రమం అన్ని నిధులు తీసుకొస్తాం. ఈ మధ్యలో మీకు చెప్తా ఉన్నాం, భువనగిరిలో ఏదైతే ఈ టవర్ లైన్స్ ఉన్నాయి, వైర్ గుంజలే, దానికి ఆ వైర్లకు మూడు పాయింట్ తొమ్మిది కోట్ల నిధులు శాంక్షన్ చేసి శాంక్షన్ అయిన నిధులు భట్టి విక్రమార్క గారి దగ్గర మాట్లాడే నిధులు తీసుకొచ్చినాం. అక్కడ ఆ టవర్ లైన్ మొత్తం తీసేసే వీలు ఉంటుంది. ఒక ఏడెనిమిది వార్డులకు ఈ టవర్ లైన్ మీదకి వైర్ పోవాలి, ఇండ్ల మీదకి వెళ్ళిన టవర్ లైన్ మొత్తం షిఫ్ట్ కావాలి. అట్లే భువనగిరికి సంబంధించిన రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ మంచిగా చేసి భువనగిరికి అత్యధిక నిధులు మొదటి మున్సిపాలిటీ భువనగిరికి స్పెషల్ ఫండ్స్ తీసుకొద్దాం. రేవంత్ రెడ్డి గారిని అడిగి మరి కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని కార్య మొదటి ఒక్క నిమిషం అంటే భువనగిరిను సుందరంగా తీర్చిదిద్దే కార్యక్రమం చేద్దాం. మనకు సంబంధించిన పేదవాళ్లకు, ఇండ్లు లేని వాళ్ళు ఇక్కడ ఉండే అవసరం, ప్రతి ఒక్కరికి ఇండ్లు ఉండే కార్యక్రమం చేయాలి. ప్రతి ఒక్కరికి మరి ఇండ్లు ఇచ్చే.
రక్షించడానికి పరిరక్షించడానికి నా వంతుగా నా వంతుగా మొక్కల వాటిని రక్షిస్తూ పర్యావరణ అనుకూలత యొక్క ప్రాముఖ్యత గురించి నా కుటుంబం, స్నేహితులు మరియు ఇతరులను నిరంతరం ప్రేరేపించడానికి కూడాను.
వన సంరక్షణ కోసం ఎల్లవేళలా కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Thank you. ఏర్పాటు చేయాలని చెప్పి భువనగిరి వాకర్స్ అసోసియేషన్ మాట్లాడుతున్నారు, అడుగుతున్నారు. సో జిమ్ ఏర్పాటు చేసుకుందామా? చేసుకుందామా? డన్, చేసుకుందాం. వాకర్స్ కోసము వాకింగ్ ట్రాక్. వాకర్స్ ఏమో పొద్దుగాల వస్తారు, మనకేమో ఎప్పుడు అవసరం పడుతుంది పిల్లలకు, యూత్ కు. అవునా? మనకే ఎక్కువ మేలు అవుతుంది. వాళ్ళు మన కోసం అడుగుతున్నారు, వాళ్ళ కోసం అడుగుతున్నారు. క్రీడాకారులకు రన్నింగ్ ట్రాక్ కూడా, అట్లే ప్రహరీ కూడా నిర్మాణం, మూత్రశాల మరుగుదొడ్లు మరి ఎన్ని ఉన్నాయో ఇక్కడ ఆ వసతులు కూడా లేవు, అవి అవి కొన్ని ఉన్నట్టున్నాయి. ఖచ్చితంగా ఏర్పాటు చేద్దాం, ఎక్కువ ఏర్పాటు చేద్దాం. ఓకే, ఏసీ గారు కూడా ఉన్నారు. ఓకే, వారు వారు సమక్షంలో కలెక్టర్ గారు వచ్చి ఉండే వారు చీఫ్ మినిస్టర్ మీటింగ్ వెళ్ళినారట. ఓకే, విద్యుత్ దీపాలు ఏర్పాటు ఇవన్నీ కూడా చేసుకుందాం. ఎందుకంటే భువనగిరికి ఈ జూనియర్ కాలేజు, ఈ ఈ కాలేజ్ కానీ కాలేజ్ గ్రౌండ్స్ అంటే ప్రెస్టీజియస్ ఉంటుంది. అంటే ఇది ఒక గర్వకారణం. ఇంత భువనగిరి సెంటర్లో ఇన్ని ఎకరాలలో ఇది ఉందంటే దీన్ని మంచిగా తీర్చిదిద్దుకునే మనము అవసరం ఎంత ఉంది. ఒక రన్నింగ్ ట్రాక్ కానీ, ఒక వాకింగ్ కానీ, ఒక జిమ్ కానీ, టాయిలెట్స్ కానీ, కాంపౌండ్ వాళ్ళు ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఏర్పాటు చేసుకుందామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. వాటర్ సోర్సెస్ కూడా ఖచ్చితంగా ఏర్పాటు చేసుకుందాం. ఓకే, మనము ఈ స్కూల్స్ వల్ల మంచిగా అన్ని ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న గడచిన మూడు నెలల ఏడున్నర కోట్ల రూపాయలు ఓన్లీ స్కూల్స్ లలో పెట్టిండ్రు. ఓన్లీ ప్రైమరీ స్కూల్స్, అట్లనే ప్రైమరీ కానీ అప్పర్ ప్రైమరీ కానీ హై స్కూల్స్ లో కానీ మొత్తం జిల్లా మొత్తంలో ఒక భువనగిరి నియోజకవర్గంలో ఏడున్నర కోట్ల రూపాయలు మనకే పెట్టిండ్రు స్కూల్స్ లలో. టాయిలెట్స్ లేని పరిస్థితి ఉండకూడదు. టాయిలెట్ స్కూల్స్ లో అడిషనల్ రూమ్స్ కానీ కాంపౌండ్స్ వాళ్ళు కానీ మన అమ్మ ఆదర్శ పాఠశాల పేరు మీద పెట్టారు కాబట్టి అవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇంకా ఎక్కడెక్కడైనా గ్యాప్స్ ఉంటే అవి కూడా చేస్తాము. అట్లనే ఇక్కడ మన జూనియర్ కాలేజ్ హై స్కూల్లో మొదటిగా ఇక్కడ అన్నిటికంటే ఇక్కడ మంచిగా చేసి ఈ ఎగ్జాంపుల్ మిగతా స్కూల్స్ అంతటా కూడా చేసే కార్యక్రమం చేద్దాం. Thank you. Okay, bye.